హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ అయితే పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఆటోలో వెళ్ళట్లేదు అనమాట ఈరోజు. వాళ్ళ డాడీ అయితే డ్రాప్ చేస్తున్నాడు. నాకు పని ఉందనేసి అయితే వాళ్ళ డాడీ అటే వెళ్తున్నాడు అనమాట. అందుకనేసి నేను కూడా వస్తాను డాడీ అనేసి అయితే వాళ్ళ డాడీ బైక్ మీద అయితే వెళ్తుంది ఈరోజు. 8:30 కల్లా బయలుదేరింది. అలాగే లంచ్ అయితే తీసుకెళ్ళలేదన్నమాట ఈరోజు. నేనైతే ఇక్కడ వాటర్ అయితే పడుతున్నాను. చెట్లు ఉంటే వాటికైతే వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. జగ్గుతో తీసుకొని వెళ్ళేసి ఈ జగ్గు అయితే సపరేట్గా పూల చెట్లకైతే వాటర్ పోయడానికి అయితే పెట్టుకున్నాను నేను. అలాగే వాటర్ అయితే పోసేసి టీ అయితే పెడుతున్నాను అనమాట. పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఇక టీ అయితే పెట్టుకుంటున్నాను. డికాషన్ పెట్టుకొని తాగుతారనమాట కొంతమంది. నేనైతే ముందుగానే పాలైతే వేసేసి అలాగే టీ పొడి, పంచదార అయితే వేస్తున్నాను. బెల్లం అయితే వేస్తాను అనమాట. బెల్లం అయిపోయిందనేసి టీ పొడి చక్కెర అయితే వేస్తున్నాను. అలాగే అల్లం అయితే కొద్దిగా నలగొట్టేసి పప్పు గుత్తితోటి టీలో వేస్తున్నాను అనమాట. కొద్దిగా ఘాటుగా తాగితే బాగుంటాయి అనేసి టీ అలా అయితే వేస్తాను. ఎక్కువ స్వీట్ లేకుండా ఉంటుంది అనమాట. వేసేసిన తర్వాత పిల్లల్ని అయితే పంపించిన తర్వాత పని అంతా అయిపోయింది కదా. ఇల్లు అవన్నీ సర్దేసుకొని నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. నీట్గా అయితే సర్దేసుకొని పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి కదా, తీసుకెళ్ళలేదన్నమాట ఈరోజు. అలాగే పాప కోసం అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే వేస్తున్నాను. పోపు దినుసులు అవి ఏం వేయట్లేదు, అవన్నీ వేస్తే ఫ్రైలో తిందనమాట. అందుకనేసి ఓన్లీ ఆయిల్ వరకే వేస్తున్నాను. వేసేసి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట క్యారెట్ని అయితే అందులో వేసేస్తున్నాను ఆయిల్లో. తెల్లగడ్డలు అలాగే కరివేపాకు ఏంటంటే తర్వాత వేస్తాను, ముందుగానే వేస్తే ఫ్రైలో మాడిపోయినట్టు వస్తాయి అన్నమాట. అందుకని కొద్దిగా వేగిన తర్వాత అయితే వేస్తాను. కలుపుకుంటున్నాను అనమాట ఇక్కడ క్యారెట్.
కొద్దిగా కలుపుకున్న తర్వాత సాల్ట్ అయితే వేస్తాను అనమాట. సాల్ట్, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తాను. వేసేసిన తర్వాత ముందుగానే ఫ్రై కోసం అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కదా కారం. ఎక్కువ నేను కొబ్బరి కారం అలాగే పుట్నాల పొడి కారం అయితే యూస్ చేస్తాను అనమాట. ఆ కారాన్ని అయితే ముందుగానే ప్రిపేర్ చేసి అయితే ఉంచుకుంటాను ఒక బాక్స్లో. ఆ కారం అయితే వేసేసి కలిపేసి వేయించేస్తాను. కరివేపాకు వేసిన తర్వాత బాగా కొద్దిగా 5 మినిట్స్ అయితే మగ్గబెట్టాలన్నమాట. అప్పుడు ముక్కలు అయితే క్యారెట్ ముక్కలు మెత్తపడేసి బాగా వేగుతాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట, తినలేరు పిల్లలు. కలుపుతున్నాను అనమాట. అలాగే మూత అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. లంచ్ బాక్స్లోకి అయితే ఈ ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే వేగిపోయినాయి. కారం అయితే వేసేసుకుంటున్నాను, పుట్నాల పొడి కారం వేసేసుకొని కొద్దిగా కారం ఎక్కువ తినే పిల్లలైతే ఇంకొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిశనగపప్పు వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ పోపు అయితే వేసేసుకున్నాను. పోపులో కరివేపాకు అయితే వేసాను. వేసేసి టమోటాలు, ఆనియన్స్ అలాగే వంకాయ అయితే వేసేస్తున్నాను. వేసేసుకొని ఈ టైంలోనే పచ్చిశనగపప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా వేసేసామంటే సరిపోతుంది. అలాగే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకున్నాను. ముందుగానే ఎక్కువ వీటిని మగ్గబెట్టాల్సిన అవసరం లేదనమాట. అన్నీ ఒకేసారి వేసేసుకొని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకొని అయితే పచ్చిశనగపప్పు అయితే వేసేసుకోండి. వంకాయలు మగ్గినాక వేయాలి అంటే అవి మళ్ళీ ఉడకవు అనమాట పచ్చిశనగపప్పు. ముందుగానే నానబెట్టి కడిగైతే పక్కన పెట్టుకున్నాను. ఒక గంట నానబెట్టాను. ఈ కర్రీ మాత్రం చపాతీలోకి కానీ సూపర్ ఉంటుంది కాంబినేషను, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడ క్యారెట్ ఫ్రై చేశాను కదా, పాపకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను.
క్యారెట్ రైసు అలాగే మజ్జిగ అయితే పంపించేస్తాను. ఎండలు కదా, మజ్జిగ తాగితే చలవ అనేసి మజ్జిగ పంపిస్తాను. పెరుగన్నం అవి అయితే పంపించట్లేదు. అన్నీ కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసాను అనమాట. వంకాయల్లో వేసేసుకొని ఈ టైంలోనే కొద్దిగా కొబ్బరి పేస్ట్ని అయితే వేసాను. వేసేసి ఉడకబెట్టాను అనమాట. పచ్చిశనగపప్పు అన్నీ ఉడికిపోయిన తర్వాత గరం మసాలా వేసేసి కొత్తిమీర వేసామంటే వంకాయ పచ్చిశనగపప్పు రెడీ అయిపోతుంది. అలాగే చుక్కకూర పప్పు కూడా చేశాను. చుక్కకూర పప్పు రెసిపీ కావాలంటే షార్ట్ వీడియోలో పెట్టున్నాను అనమాట, చూడండి. అందుకనేసి నేనైతే చూపించలేదు ఇక్కడ. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోనండి. Thank you.